వెటరన్ అథ్లెటిక్ అసోసియేషన్ నూతన సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ సభకు విశాఖ వేదికైంది. అతిరథ మహారథుల సమక్షంలో జరిగిన సభలో అసోసియేషన్ ఎన్నుకున్న కొత్త సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సభలో ముఖ్య అతిథిగా Walkers International P R O association new chief patron Kamal Baid మాట్లాడుతూ ప్రతిభను చాటి పతకాలను సాధించిన అథ్లెట్స్ అంతర్జాతీయ క్రీడా వేదికపై విశాఖ కీర్తి పతాకాన్ని ఎగురవేయాలని ఆకాంక్షించారు. అథ్లెట్స్ అసోసియేషన్ బలోపేతానికి ప్రత్యేక నిధిని ఏర్పాటు చేసి క్రీడాకారులకు సహకారం అందిస్తామన్నారు. విశిష్ట అతిథిగా పాల్గొన్న జగద్గురు పీఠం director, association new chief adviser Satyadev మాట్లాడుతూ ఔత్సాహిక క్రీడాకారులకు తమ వంతు సహకారం, ప్రోత్సాహం అందిస్తామని తెలిపారు. నూతన సభ్యులతో నండూరి రామకృష్ణ ప్రతిజ్ఞ చేయించారు.
డి గోపి గారు, సిహెచ్వి సురేష్ కుమార్ గారు, తాతారావు గారు మిత్రుడు. నిలబడడానికి నా సాయశక్తుల కృషి చేస్తా.
మన ప్యాట్రన్ చీఫ్ అడ్వైజర్ సత్యదేవ్ గారు ప్రార్థిస్తున్నారు. నాగార్జున గారిని.
నాకు కనబడింది. అంటే ప్రభుత్వం సపోర్ట్ అవని సరే, లేకపోతే మరి మనం ప్రజల సపోర్ట్ అని కొద్దిగా నాకు తక్కువ కనబడింది. వీళ్ళని ఎలాగ మనం నిలబెట్టుకోవాలని చెప్పేసి మాత్రం చేయడం నాకు అవకాశం ఉంది, అది అనుకుంటున్నాను నేను.
Thank you sir.
ఎందుకంటే మనం ఈ వెయ్యి, రెండు వేలు, పదివేలు, ఐదు వేల వల్ల పాపం చేయలేరు. ఇప్పుడు డెబ్బై మంది ఉన్నారు, నూట యాభై, రేపు రెండు వందల యాభై, మూడు వందలు అవుతుంది. ఆ మూడు వందల మంది మనం సర్దుకోవాలి కాదండి, కాసుకోవాలి కాదండి. వైజాగ్ అనేది చిన్నది కాదు, అందులో మూడు జిల్లాలు కలిపారు. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ అంటే ఎంత పెద్దది అయిపోతాయి, కొన్ని వందల మీద అయిపోతారు. నాలుగు వందలు, ఐదు వందలు ఐదు వాళ్ళు మనం అట్టు పెట్టుకోవాలి. అందుకో నాకు అది సంస్థని గుర్తుపెట్టాలంటే ఇప్పుడు మా ఎంతమంది మా అందరూ ఇప్పుడు ట్రస్ట్ ఇక్కడ నిలబడారో వీళ్ళందరూ సపోర్ట్ కావాలండి. సపోర్ట్ లాగా ఎవ్వరేమి చేయలేరు. ఎందుకు మనసులో కోపం ఉండకూడదు, శాంతంగా ఉంది. మనం వైజాగ్ అసోసియేషన్ బాగా చేయాలా. నేను నాకు తెలియదండి ఈ అసోసియేషన్, మీరే అందరూ అందరూ పునాది. నేను నిన్న ఇవాళ వచ్చాం, రేపు నేను ఎలా ఉంటానో నాకు తెలియదు. కానీ ఈరోజు నాకు కావాల్సింది ఏమిటంటే నేను వైజాగ్ని అసోసియేషన్ బాగా చేయాలి. పాపం మనం అంతా మనం అందరికీ మెడల్ తెచ్చిన వాళ్ళు అంటే ఎంతకంటే గొప్ప ఉంటుంది. మన మట్టిలో పుట్టి మన కోసం పరిగెట్టి మన భూమి అన్ని మెడల్స్ తెచ్చిన వాళ్ళు ఇంకా వాళ్ళకి గొప్ప నిజం, వాళ్ళకి జోహారాలు దండం పెట్టాలి వాళ్ళు ఇలాంటి వాటిని. అటువంటి మనం ఏమో చేస్తే తప్పులేదు. అందుకోసం అందరినీ అది కోరుతున్నాను, మీరు అన్నీ మర్చిపోయి మనకి ఇలా అందరూ సాయం చేయాలి. మీరు కూడా ఎవరు ప్రజలను నా మాట విన్న వాళ్ళు కూడా రండి, ప్రభుత్వాన్ని కూడా అడగండి, వాళ్ళు కూడా ఇస్తారు. నేను ట్రై చేస్తాను. వాళ్ళని మేము అందరు కలిపేసి ఇన్నో పెద్ద ఫండ్ పెంచుకొని వీళ్ళందరూ ముందుకు పంపించాలని కోరుతున్నాను. అంతతో సంతోషం.
President of the Veteran Athletic Association Visakhapatnam. మరి ఈ ఈ ఈ సంస్థ స్థాపించి టూ థౌజండ్ టెన్లో ఫోర్టీన్ ఇయర్స్ అయింది. ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మేము చాలా కష్టపడి ఈ సంస్థని ఈరోజు ఇంత అభివృద్ధి తీసుకొచ్చామంటే దీన్ని యొక్క అభివృద్ధికి కారణమైన ప్రతి ఒక్కరికి, సంఘంలో ఉన్న మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి కృషి వల్లనే మేము ఇంత పెద్దగా ఎదిగాము. ఈ అసోసియేషన్ ఈరోజు ఇంత మంచి ప్రమాణ స్వీకారం చేయగలుగుతున్నామంటే వారందరి యొక్క కృషి దీంట్లో ఉన్నది. కాబట్టి మాకు ఏంటంటే ఫైనాన్షియల్గా ఎటువంటి సపోర్ట్ గవర్నమెంట్ కానీ ఎవరు చేయదు. మేమే మా డబ్బులు వేసుకొని ఇక పెద్దల లాంటి ఎవరైనా ఎప్పుడైనా సాయం చేస్తే ఆ సాయంతో మేము డిస్టిక్ లెవెల్లో మీట్లు చేయడం కానీ, స్టేట్ లెవెల్కి వెళ్ళడం కానీ, స్టేట్ లెవెల్కి వెళ్తున్నామంటే అక్కడ కొంత ఫీజు కట్టాలి, అక్కడ కాంపిటీషన్ చేయాలంటే ఆ ఫీజు అథ్లీట్స్.